గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈరోజు టీజీపీఎస్సీ గ్రూప్ -1 కేసు సంబంధించినటువంటి డీటెయిల్స్ గురించి తెలుసుకుందామండి. సో యాక్చువల్గా మనకు టీజీపీఎస్సీ గ్రూప్ -1 కేసులు రెండు నడిచినాయి. ఒకటి రివ్యూ పిటిషన్లో, ఒకటి హైకోర్టు, ఒకటి సుప్రీంకోర్టులో. అయితే ఈరోజు హైకోర్టు సంబంధించినటువంటి ఈ యొక్క రివ్యూ పిటిషన్ ఏమైందంటే, సో యాక్చువల్గా డిస్మిస్ చేయడం జరిగిందండి. సో డిస్మిస్ చేసేయారు. సో ఏదైతే వాదనలు కూడా వినలేదు, వాదనలు విన్నారు అంటే సో వీళ్ళు యొక్క పిటిషనర్ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పడంతో ఈ యొక్క కేసును మరి డిస్మిస్ చేయడం జరిగింది. సో ఇప్పటికి కూడా ఈ యొక్క జీవో నెంబర్ 29 ఏదైతే ఉందో, తర్వాత లోకల్ అండ్ నాన్ లోకల్ సంబంధించినటువంటి ఇష్యూస్ అయినా సంబంధించినటువంటి విషయం అయినా సరే దీనికి సంబంధించినటువంటి ఇంకా క్లారిఫై రాలేదండి. మరి జీవో నెంబర్ 29 అనేది మరి వచ్చే నోటిఫికేషన్లో మరి అమలు చేస్తారా లేదా, మరి అమలు చేస్తే మరి అది రాజ్యాంగబద్ధమైనదా లేకపోతే ఏంటిది అనేది పరిస్థితి కూడా ఈరోజు సందిగ్ధలో ఉన్నటువంటి పరిస్థితి అండి. చాలామంది ఎస్సీ ఎస్టీ బీసీ స్టూడెంట్స్ ఏమంటున్నారంటే, సో దీనివల్ల మా యొక్క రిజర్వేషన్లకు ఉల్లంఘన జరుగుతుంది సో అనేసి చెప్పడంతో మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అట్లా ఏముండదు, అందరికీ సమన్యాయ పాలన అంటే సమన్యాయంగా ఉంటుంది. సో అందరికీ ఈక్వల్ రిజర్వేషన్ని దీనివల్ల అనేసి చెప్పడం జరిగింది. గతంలో కూడా జీవో నెంబర్ 55 తీసుకొచ్చారండి. ఈ జీవో నెంబర్ 55 వల్ల అన్ని కేటగిరీ వాళ్ళకి సో ఈక్వల్గా ఉండేవి అనేసి చెప్తున్నారు. సో కానీ జీవో నెంబర్ 29 మాత్రం అది విరుద్ధంగా ఉన్నది జీవో నెంబర్ 55కి అని చెప్తే, అయినా సరే దీనికి సంబంధించినటువంటి అటు హైకోర్టులో అయినా సరే ఇటు సుప్రీంకోర్టులో అయినా సరే మరి ఎటువంటి తేలలేని పరిస్థితిలో ఉన్నది జీవో నెంబర్ 29 ఇష్యూ గురించి. మరి వచ్చే నోటిఫికేషన్లో మనకు జాబ్ క్యాలెండర్లో వచ్చిన నోటిఫికేషన్లో మరి జీవో నెంబర్ 29ను ఇంప్లిమెంట్ చేస్తారా లేకపోతే వచ్చిన నోటిఫికేషన్లో జీవో నెంబర్ 55ను ఇంప్లిమెంట్ చేస్తారా అనేది ఇప్పటికీ కూడా చర్చనీయాంశంగా మారనున్నది సార్. అయితే మనకు జాబ్ క్యాలెండర్ ఏదైతే ఇచ్చారో అప్పుడు దానికి సంబంధించినటువంటి ఆ జాబ్ క్యాలెండర్లో జీవో నెంబర్ 55నే ఉన్నదండి. జీవో నెంబర్ 55 ప్రకారమే ఉన్నది. మరి ఈ జీవో నెంబర్ 55 ప్రకారం ఎందుకు ఇస్తున్నారు, మరి జీవో నెంబర్ 29 కరెక్ట్ అయితే అనేది మరి ఇప్పుడు వాళ్ళు ఈ ప్రశ్నకి మరి ఏం సమాధానం ఇస్తారు అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఇటు హైకోర్టులో కూడా తేలలేదు, లాస్ట్ వచ్చేసరికి అటు సుప్రీంకోర్టులో కూడా తేలలేని పరిస్థితి అండి. సో జీవో నెంబర్ 29 అనేది తెలంగాణ స్టూడెంట్స్కి ఒక ఎట్లా మారిందంటే ఒక పీడిన భూతం లాగా మారిపోయింది. సో అటు ఎటు తెలియని సందిగ్ధంలో ఉన్నటువంటి GO number 29 issue, మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము మనకు తెలిసినా కూడా ఏం చేయలేకపోయిన పరిస్థితిలో ఉన్నాడనేసి చాలామంది స్టూడెంట్స్ అంటున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి వచ్చే నోటిఫికేషన్లో కూడా మరి GO number 29 implement చేస్తారా లేదా అనేది మరి చర్చనీయమైన అంశంగా మారింది. చూద్దామండి. సో ఎనీహౌ ఈరోజుతో మనకు దీనికి సంబంధించినటువంటి కేసు సంబంధించినటువంటి ఇష్యూస్ అనేది మొత్తం కూడా డిస్మిస్ చేయడం జరిగిందండి. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.